అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతన్నలు నన్ను క్వశ్చన్ చేస్తా ఉన్నారు, ఫోన్లు చేస్తా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. ఒకవేళ ఎలక్షన్స్ వస్తే రైతు బంధు పథకం అమలవుతుందా లేకపోతే ఆపేస్తారా, ఏమైనా మధ్యలో బ్రేక్ పడేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది మాకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పి చాలా మంది రైతన్నలు నాకు మెసేజ్ చేస్తా ఉన్నారు, ఫోన్లు కూడా చేస్తారు. వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకవేళ రైతు భరోసా బ్రేక్ పడుతుందా, కంటిన్యూ అవుతుందా, ఎలక్షన్స్ వస్తే రైతు భరోసా పరిస్థితి ఏందనేది కొంత బ్రీఫ్ గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ మన అందరికి గుర్తున్నాయి కదా. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్, ఇది అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, అట్లనే కాంగ్రెస్ పార్టీ, అట్లనే భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు ప్రధానంగా అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, గవర్నమెంట్ లో ఉంది బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏమో ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ అంటే డిసెంబర్లో డిసెంబర్లోనో నవంబర్లో అనుకుంటా, నవంబర్ నెలలో వీళ్ళు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండే. ఎందుకంటే నవంబర్కి సంబంధించిన వ్యవహారంలో ఇది మనం ఏమంటే యాసంగి పంట అని అంటాం కదా, ఎండాకాలానికి సంబంధించినటువంటి పంటకు బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుండే. అప్పుడు ఆ రోజు రైతు బంధు వస్తుంది, ఇగబడుతుంది ఇగబడుతుంది అని చెప్పి చాలా మంది వెయిట్ చేసిరు. మీ అందరికి గుర్తుండే ఉంటుంది డిసెంబర్ నెల. ఈ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై మూడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలో రాకంటే ముందు చెప్తున్నా, ఎలక్షన్ టైంలో బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు నవంబర్ నెలలో, నవంబర్ రెండు వేల ఇరవై మూడులో రైతులకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండే. అయితే ఒకవైపు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఏం చెప్పింది అంటే, ఈసీ ఏం చెప్పిందంటే, మేము రైతు భరోసా వేస్తాం, ఎవరికి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చూసుకుంటది, దాంట్లో పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. మీకు రైతు బంధు ఇచ్చేది పార్టీలు కాదు, ఎలక్షన్ కమిషన్ ఇస్తా ఉన్నది. అంటే ఎన్నికల సంఘమే మీకు రైతు భరోసా, I mean Rythu Bandhu మీ అకౌంట్లో వేస్తుందని చెప్పి గతంలో రెండు వేల ఇరవై మూడులో రైతు బంధు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఎలక్షన్ జరుగుతున్నటువంటి టైంలో రైతులకు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసిరు అంటే, ఈ టైంలో గనక రైతు బంధు గనక రైతులకు ఇస్తే రైతులు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఇచ్చారు అనుకుంటారు, బీఆర్ఎస్ పార్టీలో మా అకౌంట్లో వేసారు అనుకోని రైతులు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే రైతులు ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, రైతులు బీఆర్ఎస్ వాళ్ళు ఈ టైంలో ఎలక్షన్ టైంలో కూడా మాకు రైతు బంధు ఇచ్చారు కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి రైతులు కాంగ్రెస్ కేసేటటువంటి ఓట్లు, బీజేపీకి వేసేటటువంటి ఓట్లు కాస్త మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే వేయొచ్చు. కాబట్టి ఈ టైంలో రైతు బంధు వద్దు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాస్త ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్ చేయడానికి ఇంకో కీలకమైనటువంటి రహస్యం కూడా ఉంది. ఏంది? హరీష్ రావు.
హరీష్ రావు ఏం చేసిన, already election commission of India ఏం చెప్పింది అంటే, మేము రైతు బంధు ఇస్తున్నాం, రైతు బంధు గురించి ఏ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నటువంటి ఏ వ్యక్తులు కూడా నోరు మెదపొద్దు, ఎవ్వరు కూడా రైతు బంధు గురించి మాట్లాడొద్దు, ఎవరు కూడా రైతు బంధు గురించి ప్రచారం చేసుకోవద్దు, మేము రైతు బంధు ఇస్తున్నాం, మా కోట్లేయర్రి, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఓట్లేయరు అని చెప్పి ఎక్కడ ప్రచారం చేయొద్దు, రైతు బంధు ముచ్చట బీఆర్ఎస్ వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడొద్దు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది. చెప్పినప్పుడు హరీష్ రావు వినాలి కదా. హరీష్ రావు వినకుండా ఏం చేసిండు, మీకు ఖచ్చితంగా రైతు బంధు పడుతుంది ఇరవై ఏడో తారీఖు, నవంబర్ ఇరవై ఏడో తారీఖు మీ అకౌంట్లో పడతాయి, మేమే ఎత్తున్నాం, మాకు ఓట్లేయరు అని చెప్పి హరీష్ రావు ప్రచారం చేసిండు. హరీష్ రావు ప్రచారం చేసేసరికి ఇక్కడ ఏం జరిగింది, కాంగ్రెస్ కి సంబంధించినటువంటి పార్టీ గతంలో నవంబర్ నెలలో రావాల్సినటువంటి రైతు బంధు కాస్త రద్దు చేయించారు. రద్దు మీన్స్ క్యాన్సిల్ చేయించారు. హరీష్ రావు ఏమో మేమే రైతు బంధు ఇస్తున్నామని ఆయన ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. ఒకవేళ ఈ టైంలో రైతుల ఖాతాలలో రైతు బంధు పడితే ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడతాయి, జనమందరూ బీఆర్ఎస్ పార్టీలో మాకు రైతు బంధు ఇచ్చారు కాబట్టి మేము రైతు బంధు ఇచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తామని చెప్పి ఆయన అటు ఓట్లు వేస్తారు అని చెప్పి చాలా మంది ఏం చేసిరు, బీఆర్ఎస్ పార్టీ ఈ టైంలో రైతు బంధు ఇవ్వద్దు అని చెప్పి రైతు బంధు ఇక్కడ రద్దు చేయించారు. రద్దు మీన్స్ క్యాన్సిల్ చేయించారు. సో ఈ క్యాన్సిల్ చేసినటువంటి రైతు బంధు ఎప్పుడు పడ్డది, జనవరి నెలలో పడ్డది, జనవరి రెండు వేల ఇరవై నాలుగులో పడ్డది. మళ్ళీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సేమ్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అంటే ఎలక్షన్ ముందు రావాల్సినటువంటి ఎండాకాలం పంటకు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఐదు వేల రూపాయల చొప్పున రైతులకు రైతు బంధు పడ్డది. ఈ రైతు బంధు ఎప్పుడు పడాలి, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్, ఈ దాదాపు కోటి యాభై లక్షల మంది రైతులకు రైతు బంధు రావాలి, సారీ కోటి యాభై లక్షల ఎకరాలకు రైతు బంధు రావాలి, సుమారు ఎనభై లక్షల మంది రైతులకు రావాలి. ఈ బడ్జెట్ ఈ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ హయాంలో రావాల్సినటువంటి రైతు బంధు కాస్త కాంగ్రెస్ వచ్చిన తర్వాత అప్పుడు ఎలక్షన్ టైంలో క్యాన్సిల్ అయ్యి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి నెలలో వచ్చినాయి. మీ అందరు గుర్తుండే ఉంటాయి, జనవరి నెలలో వచ్చినాయి రైతు బంధు. ఎంత ఐదు ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చింది. బీఆర్ఎస్ ఇవ్వాల్సినటువంటి రైతు బంధు కాస్త రేవంత్ రెడ్డి ఇచ్చింది జనవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగు. అయితే అక్కడే క్యాన్సిల్ అయింది. మీ ఇవన్నీ గుర్తుండే ఉంటాయి. డిసెంబర్ టైంలో రైతు బంధు రావాల్సింది క్యాన్సిల్ చేసి అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. సేమ్ ఇప్పుడు కూడా అట్లనే ఉండొచ్చు. సర్పంచ్ ఎలక్షన్స్ లో ఏమైతాయి అంటే ఈ సర్పంచ్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారం ఒకవేళ షెడ్యూల్ వస్తే ఈ పదిహేనో తారీఖో లేదా పద్దెనిమిదో తారీఖో సర్పంచ్ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ కనుక వస్తే ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు రైతు బంధు ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నది, రైతు భరోసా ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ముందుకు వస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుంది, రైతు భరోసా కంటిన్యూ అవుతున్నది. రైతు భరోసా జనవరి ఇరవై ఆరో తారీఖు ఇచ్చింది. జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి స్టార్ట్ అయింది, ఇరవై ఏడో తారీఖు నుండి స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఎకరం ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చింది, రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా వచ్చింది. కాబట్టి సో కంటిన్యూ అవుతున్నటువంటి ఈ పథకాన్ని ఆపేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ విడతల వారిగా డబ్బులు పడుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఒకటేసారి విడుదల చేస్తారు వీళ్ళు. ఒకటేసారి టెన్షన్ గా రైతుల అకౌంట్లో వేస్తారు. విడతల వారికి ఎకరానికి ఒకసారి, రెండు ఎకరాలకు ఒకసారి అట్లేం వేయకపోతుండే, అందరికి ఒకటేసారి విడుదల చేస్తుండే, అందరికి ఒకటేసారి అకౌంట్లో పడుతుండే. కానీ ఇక్కడ కాంగ్రెస్ మాత్రం ఆల్రెడీ విడతల వారిగా ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఎకరానికి ఒకసారి, రెండు ఎకరాలకు ఒకసారి, మూడు ఎకరాలకు ఒకసారి అట్లా విడతల వారికి ఇస్తారు. కాబట్టి ఆల్రెడీ నడుస్తున్నటువంటి పథకాన్ని ఆపేటటువంటి సిచ్యువేషన్ లేకపోవచ్చు అనేది ఒక వార్త.
నడుస్తున్నటువంటి పథకాన్ని ఆపేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేది ఒక చర్చ. కానీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గనక సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో కూడా రైతు బంధు గనక ఇస్తే సో రైతులు ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇప్పటికన్నా రైతు బంధు ఇచ్చింది, ఇప్పటికన్నా మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి రైతులు ఏమైనా అనుకోని కాంగ్రెస్ ఓట్లు వేయొచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ లో. కాబట్టి ఈ గందరగోళం మాకొద్దు, ఇప్పుడు రైతు భరోసా ఆపమని చెప్పండి, ఈ టైంలో రైతు బంధు వద్దని గనక బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలు గనక election commission of India E C గనక కంప్లైంట్ ఇస్తే, ఈసీ ఒకవేళ నిజమే కదా అని అనుకుంటే, ఈసీ ఒకవేళ కంప్లైంట్ ని స్వీకరించి ఎంక్వైరీ చేసి విచారణ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళకు కూడా నిజం అనిపిస్తే రైతు భరోసా బ్రేక్ చేయొచ్చు. బ్రేక్ మీన్స్ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయేదాకా రైతు భరోసా రాకపోవచ్చు అనేది వినబడుతున్న చర్చ. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నటువంటి పథకాన్ని ఆపేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. ఒకవేళ నడుస్తా ఉంటే రైతు భరోసా ఆల్రెడీ రైతుల అకౌంట్లో పడుతుంటే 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 ఇప్పుడు ఎలక్షన్ టైంలో కనుక రైతు భరోసా ఇంకా రైతుల అకౌంట్లో పడితే రైతులు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి రైతులు ఒకవేళ కాంగ్రెస్ మాకు రైతు భరోసా మాకు ఆరు వేల రూపాయలు ఇచ్చే ఎకరానికి అని చెప్పి కాంగ్రెస్ గనక అంటే రైతులు కనుక కాంగ్రెస్ గనక ఓట్లేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. అంటే కాంగ్రెస్ పైన రైతులు మళ్ళీ పాజిటివ్ ఒపీనియన్ తో రావచ్చు. ఇప్పటికైనా మాకు సర్పంచ్ ఎలక్షన్స్ లో రైతు బంధు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి రైతులు కాంగ్రెస్ కి మళ్ళీ ఓట్లేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అని కనుక బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఈ రైతు భరోసా ఎలక్షన్ టైంలో వద్దు, ఎలక్షన్స్ అయిపోయినాకనే ఇయ్యమని చెప్పండి అని ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళు కనుక కాంగ్రెస్ పైన కంప్లైంట్ ఇస్తే, ప్రభుత్వం పైన కంప్లైంట్ ఇచ్చి రైతు భరోసా మనం ఆపేటటువంటి ప్రయత్నం చేస్తే ఆగిపోవచ్చు, బ్రేక్ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ బీఆర్ఎస్ కనుక లేదు లేదు రైతు భరోసా కంటిన్యూ చేయండి, ఇబ్బంది లేదు, రైతులకు రైతు భరోసా రావాల్సిందే అని కనుక అనుకుంటే సో ఈసీ కూడా ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన వ్యవహారం ఎక్కడ కూడా కంప్లైంట్ తీసుకోకపోవచ్చు, కంటిన్యూ రైతు భరోసా పడేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు. రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఆగిపోవచ్చు, ఒకటి నడవచ్చు. ఒకవేళ ఆగిపోతే మాత్రం కంప్లైంట్ ఇస్తేనే ఆగిపోతుంది. బీఆర్ఎస్ లో బీజేపీ లో కాంగ్రెస్ ఈ టైంలో రైతు బంధు ఇవ్వద్దు, ఈ టైంలో ఎలక్షన్ టైంలో రైతు బంధు ఇస్తే రైతులు రైతుల అకౌంట్లో డబ్బులు పడతా ఉంటే రైతులు సంతోషంతో కాంగ్రెస్ ఓట్లు వేస్తారు. అప్పుడు బీఆర్ఎస్ కు బీజేపీకి ఓట్లు పడాయి, కాంగ్రెస్ కి ఓట్లు పడతాయి. అప్పుడు ప్రభుత్వం ఒక స్ట్రాటజీ ప్లే చేసినట్టు అవుతుంది కాబట్టి వద్దు అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు రైతు భరోసా ఇస్తా అంటే రైతు బంధు ఇస్తా అంటే కాంగ్రెస్ అడ్డుకున్నారు, Election Commission of India complaint ఇచ్చి. కాబట్టి బీఆర్ఎస్ కూడా ఈసారి మళ్ళా ఏమంటారు, ఏదో అంటారు కదా పగ తీర్చుకోవడం అని చెప్తారు, లేకపోతే ఆ రివెంజ్ అని చెప్తారు కదా, రివెంజ్ తీర్చుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. అప్పుడు మమ్మల్ని అడ్డుకున్నారు కాబట్టి ఇప్పుడు మేము కాంగ్రెస్ వాళ్ళని కూడా అడ్డుకుంటాం, కాంగ్రెస్ వాళ్ళని కూడా రైతు బంధు ఇవ్వకుండా చేస్తాం ఇప్పుడు అని చెప్పి మళ్ళీ ఇంకో బ్రేక్ చేయవచ్చు. మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత రైతు భరోసా మళ్ళీ రావచ్చు. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. బ్రేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సర్పంచ్ ఎలక్షన్ దెబ్బకు రైతు భరోసాకు బ్రేక్ పడే అవకాశం ఉంది, కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అని చెప్తున్నా, పడితే పడవచ్చు లేకపోతే పడకపోవచ్చు. ఇదంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చేతిలో ఉంటది.
ఈసీ చేతిలో ఉంటది. ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయాన్ని బట్టి ఉంటది. ఒకవేళ రైతు భరోసా కంటిన్యూ అవుతున్నది పథకాన్ని కాబట్టి, ఏ కంటిన్యూ అవుతున్నటువంటి పథకం పోతే ఏమి ఇబ్బంది ఉందని ఒకవేళ ఈసీ గనక చెప్తే, ఈసీ గనక ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇబ్బంది కాదు. ఎందుకంటే ఎలక్షన్ టైం మొత్తం కూడా ఈసీ చేతిలో ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎట్లా చెప్తే అటు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంది అంటే రైతు భరోసా ఎక్కువగా రూరల్ ప్రాంతాలకు రావాలి, అంటే గ్రామంలో ఉన్నటువంటి రైతులకు రావాలి కాబట్టి సో కొంత ఇది సుమోటోగా తీసుకోవచ్చు, I mean కొంత సీరియస్ గానే తీసుకోవచ్చు. ఎందుకంటే ఊర్లో ఉన్నటువంటి జనము బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా ఓట్లు అంటే ఓట్లేసి సీట్లు ఇయ్యలే. ఏది అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీకి రూరల్ ప్రాంతాలకు సీట్లు ఎక్కువ రాలే. ఓన్లీ హైదరాబాద్ లోనే ముప్పై ఐదు కంటే ప్లస్ సీట్లు వచ్చినాయి. ముప్పై ఐదు సీట్ల కంటే ఎక్కువ కేటీఆర్ కి అర్బన్ ప్రాంతాలు అంటే సిటీలో ఉన్నటువంటి సీట్లు ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు కేటీఆర్ కి రూరల్ సీట్లు రావాలంటే గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీలలో సర్పంచ్లు కేటీఆర్ కి గెలవాలంటే, బీఆర్ఎస్ పార్టీలు గెలవాలంటే సో రూరల్ కి సంబంధించినటువంటి ఓట్లు కావాలంటే పల్లెటూరుకి సంబంధించినటువంటి ఓట్లు కావాలి. మరి పల్లెటూరు ఓట్లు కావాలంటే ఒకవేళ వీళ్ళు రైతు బంధు ఇచ్చారనుకో, రైతులు ఏమనుకుంటారు, అబ్బా ఇప్పటికైనా మాకు రైతు బంధు వచ్చింది, ఏ మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తామనేటటువంటి ఆలోచనలో ఉంటారు కదా. ఈ ఆలోచనలో రైతులు రావద్దు అంటే కేటీఆర్ కు ఉన్నటువంటి ఆప్షన్ రైతు బంధు ఇప్పటికిప్పుడు ఆయన కొంత క్యాన్సిల్ చేయించి ఎలక్షన్ తర్వాత ఏపీయాలనేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు. కేటీఆర్ కూడా ఇదే నిర్ణయం తీసుకుంటారు, తీసుకుంటే మాక్సిమం అనుకుంటున్నా. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ పూర్తి స్థాయిలో మేము బాధ్యత తీసుకుంటాం, రైతు బంధు ఇస్తున్నాం, రైతు భరోసా అని చెప్పి ఎక్కడ మీరు ప్రచారం చేయొద్దు అని కనుక చెప్తే ఎవరు ప్రచారం చేయకపోతే కంటిన్యూ కావచ్చు, అంత ఈసీ చేతిలో ఉంటది. కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. రైతు భరోసా ఎలక్షన్ టైంలో క్యాన్సిల్ కావచ్చు, లేకపోతే యాస్టీస్ పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. సో చూద్దాం ఏం జరగబోతుంది, రైతు భరోసా ఎక్కడ దాకా పోతుంది. మరి మరి సర్పంచ్ ఎలక్షన్ షెడ్యూల్ తర్వాత రైతు భరోసాకు సంబంధించిన పథకం ఉంటుందా లేకపోతే ఎలా ఉంటుందో తెలియదు. నేను ఓన్లీ రైతు భరోసా ఒకటే చెప్తాను, అన్ని రైతు భరోసా అయినా, ఇందిరమ్మ ఇండ్లు అయినా, కొత్త రేషన్ కార్డులు అయినా, లేకపోతే ఇంకా పెన్షన్ గింక్షన్ ఏదైనా కూడా కొంత ఎలక్షన్ టైంలో రాకపోవచ్చు, కొంత షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇబ్బంది కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు, మరి పార్టీలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో కూడా చూడాలి. కానీ రైతు భరోసా ఇవ్వకుండా కాంగ్రెస్ ఒకవేళ సర్పంచ్ ఎలక్షన్స్ లో పోతే కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట. దాన్ని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.